Praise the Lord. అర్ధరాత్రి వేళ పన్నెండు గంటల నుండి మూడు గంటల మధ్య నీకు మెలకు వచ్చినప్పుడు నీవు తిరిగి నిద్రలోనికి వెళుతూ ఉన్నావా? దేవుడు ఉద్దేశించినది, దేవుడు తలంచినది, దేవుడు ఆశీర్వదించాలనుకున్నది నీ జీవితంలో నీవు మిస్ అవుతున్నావని నీకు తెలుసా? మీకు అర్థమయ్యేలా నేను చెప్తాను. మనిషి ఆత్మీయుడు, అలాగే భూ సంబంధమైన వాడు. ఆత్మీయుడు ఎంతగా నిజమో భూ సంబంధమైన మానవుడు అంతగా నిజం. మన జీవితంలో ఆత్మీయంగా మన మీద జరిగే దాడిని బట్టి, ఆత్మీయంగా మన మీదకి వచ్చే దురాత్మ శక్తులను బట్టి మన ఫిజికల్ జీవితం, భూ సంబంధమైన జీవితం ఆధారపడి ఉంటుంది. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో మనం నిద్రిస్తూ ఉన్నప్పుడు శత్రువు వచ్చి గోధుమల మధ్య గురుగులు నాటాడు అని వ్రాయబడి ఉంది. అనగా అర్ధరాత్రి వేళ శత్రువు మన భవిష్యత్తు మీద, మన జీవితం మీద, మన యొక్క ఉద్దేశాల మీద దాడి చేస్తాడు అని అర్థమై ఉంది. నువ్వు ఎప్పుడైనా తలంచావా, నేను అర్ధరాత్రి వేళ ప్రార్థన చేశాను, నేను రాత్రి వేళ ప్రా నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా, నేను రాత్రి ప్రార్థించాను, నా జీవితం దీవించబడాలని, నా సమస్య తొలగిపోవాలని, నేను ఆనందంగా ఉండాలని, నాకు సమృద్ధి రావాలని నేను రాత్రి ప్రార్థించాను. అయితే ఉదయం కల్లా నేనేదైతే ప్రార్థించానో అందుకు వ్యతిరేకంగా జరిగింది అని నువ్వు ఎప్పుడైనా గమనించావా? అలా జరగటం నీ జీవితంలో నువ్వు చూస్తున్నావు కదా. ఎందుకు ఇలా జరిగింది అంటే, అర్ధరాత్రి వేళ నీకు తెలియకుండానే సాతానుడు నీ భవిష్యత్తు మీద దాడి చేస్తా ఉన్నాడు. నిర్గమకాండము పదకొండవ అధ్యాయంలో యెహోవా దేవుడు మోషేతో ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నాడు, నేను అర్ధరాత్రి వేళ సంహార దూతను ఐగుప్తు ప్రజలందరి మీదకి పంపించి ఐగుప్తు ప్రజల మధ్య ఆ యొక్క సంహార దూతను ఉంచి వారిని, వారి బిడ్డలను, వారి జంతువులను సహా సంహరించబోతున్నాను అని దేవుడు సెలవిస్తాడు. ఐగుప్తులు సంతోషంగా అర్ధరాత్రి వేళ తమ పిల్లలతో పండుకొని ఉండొచ్చు. మా జీవితం బాగుంటుంది, మేము ఆశీర్వదింపబడతాము, మా భవిష్యత్తు బాగుంటుందని ఆనందంగా ఆ రాత్రి పండుకొని ఉండొచ్చు. అయితే ఉదయం కల్లా వారు ఏదైతే తలంచారో అందుకు వ్యతిరేకంగా వారి జీవితంలో జరగటం మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎందుకు సంభవించింది అని చూసినట్లయితే, అర్ధరాత్రి మనకు తెలియకుండానే మన మీద సాతాను కానీ దేవుని శక్తి కానీ మన మీద పనిచేస్తూ ఉంటారు. పౌలు శిలలను తీసుకోండి. అపోస్తుల కార్యములు గ్రంథము పదహారవ అధ్యాయంలో పౌలు శిలలు అర్ధరాత్రి వేళ దేవుని సన్నిధిలో ఆనందిస్తూ, దేవుని స్తుతిస్తూ, పాటలు పాడుచు, అలాగే ప్రార్థిస్తూ ఉన్నప్పుడు వారి జీవితంలో ఏం జరిగింది? చెరసాల గేట్లు, చెరసాల తలుపులు పగలగొట్టబడ్డాయి. వీరి సంకెళ్ళు విడిగొట్ట విడగొట్టబడ్డాయి. వీరికి విడుదలయ్యింది. ఆత్మలు రక్షింపబడ్డాయి. ఏం సెలవిస్తా ఉంది? నీ జీవితంలో ఏదైతే సంకెళ్ళు ఉన్నాయో, ఏదైతే దురాత్మలు నీ మీద బంధించి నీ మీద దాడి చేస్తూ ఉన్నాయో, నీ అభివృద్ధి కొరకు, నీ జీవితంలో ఆనందం కొరకు, నీ ప్రార్థన ఫలితం కొరకు, నీ అభివృద్ధి కొరకు ఏదైతే ఉండి నీ అభివృద్ధి కొరకు ఏదైతే అడ్డగిస్తూ ఉందో ఆ చెరసాల సంకెళ్ళు అర్ధరాత్రి ప్రార్థనలో తెంచివేయబడతాయి. ఐగుప్తు విషయంలో అర్ధరాత్రి వేళ వారికి నాశనం వచ్చింది. పౌలు శీలల విషయంలో అర్ధరాత్రి వేళ వారికి విడుదల వచ్చింది, దీవెన వచ్చింది. ఇది మనకి ఏం తెలియచేస్తూ ఉంది అంటే, అర్ధరాత్రి ప్రార్థన ఎంత ఇంపార్టెంటో, ఎంత ముఖ్యమైందో మీరు గ్రహించాలని మీకు సెలవిస్తూ ఉన్నాను. నీకు అర్ధరాత్రి వేళ పన్నెండు నుండి మూడు గంటల మధ్య మెలకు వచ్చినప్పుడు అది దేవుడు నిన్ను తట్టి లేపి ప్రార్థించమని కోరుతున్నాడని నీకు తెలుసా? అలా ప్రార్థించి నీ జీవితంలో నీవు దీవెన పొందాలని నువ్వు గ్రహించాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నేను కొంచెం లోతుగా మీకు వాక్యం అర్థమయ్యేలా చెప్తాను. ఆది కాండము మొదటి అధ్యాయంలో దేవుడు ఆదాము అవ్వను సృజించి భూలోకమంతటి మీద మీరు అధికారులై భూలోకమంతటిని లోబరుచుకొనండి అని దేవుడు వారిని దీవించాడు. ఆదికాండం రెండవ అధ్యాయంలో దేవుడు నేల మంటి నుండి మనిషిని తయారు చేసి ఆదాము అవ్వను వారిని మానవులుగా సృజించాక వారికి మీరు భూలోకాన్ని స్వతంత్రించుకొనండి, భూలోకాన్ని మీరు లోబర్చుకొనండి అని వారికి చెప్పలేదు. కానీ ఆది కాండము మొదటి అధ్యాయంలో వారిని దీవించాడు. అనగా మీరు జాగ్రత్తగా ఆలోచించినట్లయితే దేవుడు తన స్వరూపమందు నరుని స్త్రీని తయారు చేశాడు. మొదటి అధ్యాయంలో తన స్వరూపమందు రాయబడిన బిడ్డలకు ఆయన భూలోకాన్ని స్వతంత్రించుకొని భూలోకాన్ని పరిపాలించి లోబర్చుకునే శక్తినిచ్చాడు. రెండవ అధ్యాయంలో మంటి నుండి తీసిన మానవుల్ని ఆయన తయారు చేశాడు, కానీ వారికి వాగ్దానం ఇవ్వలేదు, మీరు భూలోకాన్ని స్వతంత్రించుకొనడని. ఇక్కడ ఆత్మీయంగా ఏం చెప్తున్నాడంటే దేవుడు తన స్వరూపమందు మొట్టమొదట ఆది ఆదాము అవ్వను కలుగు చేశాడనగా దేవుడు ఆత్మ అయి ఉన్నాడని యోహాను సువార్త నాలుగో అధ్యాయం సెలవిస్తుంది. అనగా మొట్టమొదట ఆత్మీయుడైన మానవుని స్త్రీని దేవుడు తయారు చేశాడు. రెండవదిగా భూ సంబంధమైన స్త్రీని పురుషుని నేల మంటి నుండి తయారు చేశాడు. కనుక ఆత్మీయమైన జీవితము మన జీవితంలో ఎంతగానో ఎఫెక్ట్ అవుతుందని మనం గ్రహించాలి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో మనం పోరాడున్నది ఈ లోకనాథులతో కాదు గాని అంధకార సంబంధమైన దురాత్మలతోనూ, అంధకార సంబంధమైన అధికారులతోనూ, సాతాను శక్తులతోనూ అని పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు. అనగా అర్ధరాత్రి వేళ మనము నిద్రిస్తూ ఉన్నప్పుడు సాతానుడు మన మీద దాడి చేసి మన డెస్టినేషన్ని, మనం అనుకున్న దాన్ని మన నుండి దూరం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే కొంతమంది ఈ రీతిగా అంటారు, నేను ప్రతిరోజు అర్ధరాత్రి ప్రార్థించాల్సిన అవసరం లేదు, నాకు ఎవరి మీద గొడవ లేదు, నేను ఆత్మీయంగా ఉన్నాను, నేను ఏది అడిగే పని లేదు, దేవుడు నాకే ఇస్తాడు అని కొంతమంది చెప్తారు. నువ్వు ఒక విషయం గమనించాలి. నీకు ఒక గార్డెన్ ఉందనుకోండి, ఆ గార్డెన్లో నీవు ఏది విత్తకుండా అలా వదిలేసి నువ్వు ఉన్నప్పుడు, నువ్వు విత్తినా విత్తకపోయినా నీవు ఏదైతే విత్తలేదో అక్కడ గ్రోత్ రావడం, అక్కడ మొక్కలు రావడం నువ్వు చూస్తూ ఉంటావు. నీకు ఏది ఇష్టం కాదో అలాంటి మొక్కలు రావడం కూడా నువ్వు చూస్తూ ఉంటావు. అనగా ఇది ఏం సెలవిస్తుందంటే, నువ్వు ఏం చేసినా చేయకపోయినా అర్ధరాత్రి వేళ ఆ చీకటి ప్రభావము నీ మీద పనిచేస్తూ ఉంటుంది. అందుకని నువ్వు అర్ధరాత్రి వేళ దేవుడు నిన్ను నిద్రలో మేల్కొ మేల్కొల్పినప్పుడు నీవు లేచి ప్రార్థన చేయి, దేవుణ్ణి స్తుతించు, నీ భవిష్యత్తు కొరకు దేవుని యొక్క కృపని కనిపెట్టుకో. దేవుడు నిన్ను నిండారుగా దీవించబోతూ ఉన్నాడు. యేసు ప్రభువారు చరిత్రలో లిఖింపబడిన నిజం ఏంటంటే, యేసు ప్రభువారు తన సిలువకు ముందు అర్ధరాత్రి వేళ ఆయన ప్రార్థించాడని రాయబడి ఉంది. ఆయన ప్రార్థించి వచ్చి తన శిష్యులను ఏమన్నాడంటే, మీరు మత్తులు కాక లేచి ప్రార్థించండి అని యేసు ప్రభువు చెప్పాడు. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థించమని ఆయన వారిని ఆజ్ఞాపించాడు. అర్ధరాత్రి వేళ ప్రార్థన ఎంత ఇంపార్టెంటో యేసు ప్రభు వారు సెలవిస్తూ ఉన్నారు. కనుక ఈ రోజు నుండి నీ జీవితంలో అర్ధరాత్రి వేళ నీకు మెలకు వచ్చినట్లయితే దేవుని స్తుతించడం, ప్రార్థించడం ఆరంభించు. నీ జీవితం నిండారుగా దీవించబడుతుంది. నువ్వు ఆశీర్వదింపబడతావు, క్షేమాభివృద్ధి నొందుతావు. ఈ పరిచర్య కనుక మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, మీ మనస్సును దేవుడు ప్రేరేపిస్తే తప్పక ఈ పరిచర్యను ఆర్థికంగా బలపరచండి. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవిస్తాడండి. ప్రవక్త చెప్పే మాట ఎంతో సత్యం. ప్రవక్తకు మీరు మీ జీవితంలో కొంత ఆర్థిక పరమైన ధనాన్ని మీరు ఇచ్చినట్లయితే ఆ ఆశీర్వాదము మీరు తప్పక పొందుకుంటారు. నీ జీవితంలో నువ్వు ప్రవక్తకిచ్చే ప్రతి రూపాయి నీ భవిష్యత్తు కొరకు ఆశీర్వాదకరంగా ఉండబోతుందని నువ్వు గ్రహించు. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.